ప్రశ్న ఏంటో తెలుసా? ప్రభువా, మా అన్న ఒక ఆవిడని చేసుకున్నాడు, మా అన్న చచ్చిపోయాడు. తర్వాత మా రెండో అన్న చేసుకున్నాడు, ఆయన చచ్చిపోయాడు. చివరికి నేను చేసుకున్నాను, నేను చచ్చిపోతాను. తర్వాత ఎనిమిదో ఆవిడే చచ్చిపోద్ది. ఇంతకీ పరలోకంలో ఎవరికి వైఫ్ అంటే ఈడు అక్కడ కూడా కాపురం పెట్టేద్దాం అనుకుంటున్నాడు. <laughs> భూమి మీదనున్న ఈ భవ బాంధవ్యాలు ఏమీ కూడా పరలోకంలో ఉండవు. అలాగనుకుంటే కోటాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ భార్యలు ఉన్నారు? నీకు అవసరమా? ఒక విషయం చెప్తానండి. చిన్నప్పుడు మనం మనమే టాయిలెట్ పోసేసుకుంటాం, మనమే టాయిలెట్తో ఆడుకుంటుంటాం, చేతులు పోసుకుంటాం, మీద వేసుకుంటాం. చిన్న చిన్నప్పుడు సంగతి అది. పెద్ద అయిన తర్వాత అసలు ఒక చుక్క కూడా తొల కూడా జాగ్రత్త పడతాం. చిన్ననాటి జీవితం కావాలనుకుంటాం ఇప్పుడు. పెద్ద అయిన తర్వాత మనం అసహించుకుంటాం. చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళం, అయ్యి బాబు ఎలా ఉన్నానో ఏంటో. చాలామంది వెళ్ళిందే తినేస్తుంటారు. చాలామంది చిన్నపిల్లలు తెలియదు వాళ్ళకి ఇది మంచి ఇది చెడ్డం తెలియదు. దేవుని పిల్లలారా, భూమి మీద మీకు ఇచ్చిన మీ భార్యలు తాత్కాలికంగా మీ నీకోసం, భూమి మీద నీకు ఇచ్చిన పిల్లలు తాత్కాలికంగా నీకోసం. ఇవన్నీ టెంపరీగా ఈ యాత్రలో, భూయాత్రలో, ఈ జీవిత యాత్రలో దేవుడు నీకు ఇచ్చినవి. గాలి, నీరు, వేడి, మంట, ఆకలి, దప్పిక, కోరిక, భార్యనిచ్చాడు. ఇక నువ్వేనా దైవం, నువ్వేనా దైవం, నువ్వేనా దైవం అనుకుంటే ఎలాగా? ఇవన్నీ కూడా ఈ ప్రయాణములో నీకు తాత్కాలికముగా ఇవ్వబడినవి. ఫస్ట్ క్లాస్ ట్రైన్ ఎక్కారనుకోండి, బెడ్షీట్ ఇస్తారు, పిల్లో ఇస్తారు, ఏసీ ఇస్తారు. నువ్వు వెళ్ళేటప్పుడు అవి పట్టుకెళ్ళిపోకూడదు, ట్రైన్లో వదిలేసి వెళ్ళిపోవాలి. ఇది మన యాత్ర. భూమి మీదకి వచ్చాం మనమంతా. భార్య మనిద్దరం ఒకేసారి వెళ్ళిపోదాం, నో, ఇద్దరు మంచం మీద ఉంటారు, ఒకరు పైకి లేచిపోతారు అన్నాడు.